హాయ్ హలో అందరికీ నమస్కారం.
ట్యాగ్ చేసి పెట్టు, అప్రూవ్ అవుతుంది.
It's me Mogilipaka Srilatha channel. Welcome back our channel అండి. ఇవాళ మనం రాగి సంకటి చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ అండ్ ఆనియన్స్ వేసి కొంచెం పసుపు,
No problem. It's okay ప్రాబ్లం ప్రాబ్లం ప్రాబ్లం.
వెల్లుల్లి,
సో ఇప్పుడు నేను కన్ఫర్మ్ చేస్తా అని చెప్తా.
అల్లం వెల్లుల్లి, కారం ఒక త్రీ స్పూన్స్,
ఇక్కడ ట్యాగ్ చేసినాను అనుకో, కన్ఫర్మ్ ప్రాబ్లం చెప్తా. వాడిది రేపు ఒకవేళ ఓకే అయిందనుకో, వాడికి ఓకే చెప్తా. కొంతమంది తప్పదు, ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను, ఏదో చేయాల్సిన ఇస్తాను చేస్తా.
అన్నీ అలా మిక్స్ చేసుకోవాలండి. తెలంగాణ స్టైల్లో సూపర్ ఉంటుంది.
ఈ పని
అలా మిక్స్ చేసుకోవాలండి.
అప్పుడు ఈరోజు ఈవినింగ్
లీవ్ పెట్టేస్తుంది ఎవరు ఈవినింగ్ వద్దు.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
డైరెక్ట్
ఇలా చేసి ట్రై ఇలా చూసి చేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ అన్నీ మిక్స్ చేసుకొని వన్ బై వన్ పీస్ తీసుకొని అలా వేసుకోవాలి.
అలాగే అంటే ఏ టైం?
అన్నీ కూడా
ఎప్పుడైనా అంతే.
సిక్స్
అలా ముక్కకి మంచిగా మసాలా పట్టేటట్టు చూసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది.
అంతే. వచ్చేది
చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను తీసుకున్నది కేజీన్నర.
నేను ఎక్కడ
దాంట్లో four four spoons oil,
ఇది తీసుకుంటే అది తగ్గిపోతుంది days.
half spoon tea పసుపు, త్రీ స్పూన్స్ కారం, ఆనియన్స్ టూ,
లేదు బెంగళూరు అని చెప్తా. ఎందుకు బెంగళూరులో ఉందంటే ఓడిసి, బట్ సీట్స్ లేవంట.
అల్లం త్రీ స్పూన్స్
ఏం సీట్ లేకుండా
నేను అదే
జస్ట్ అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం ఇంకా
ఏం చెప్పాలి?
చింతపండు పులుసు పోసుకొని తగినంత వాటర్ పోసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది.
ఎట్లా మాట్లాడినా బాగానే మాట్లాడినా.
బాగానే మాట్లాడినావు కానీ వాడు ఏఐ నేర్చుకోవడానికి ఛాన్స్ ఉందంటే ఓ రిలేటెడ్గా.
చాలా బాగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి. కొంచెం మెంతిపొడి.
మైక్రోసాఫ్ట్ కోపైలట్ తెలుసు కదా తెలుసు.
చెప్పండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. అలా టోటల్గా ఒక వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది.
పక్కన రాగి సంకటి ట్రై రాగి సంకటి కోసం అన్నం ట్రై పెట్టాను. చూడండి ఎలా ఉందో అసలు కర్రీ, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please do subscribe, like, share please. ఫైనల్గా అవుట్పుట్ మాత్రం సూపర్ ఉందంటే సూపర్ ఉంది. Thanks for visit my channel and please do subscribe, like, share. Love you all. Thank you, thank you, thank you, thank you so much. Please do subscribe and super ఉంటుంది, ట్రై చేసి చూడండి.